S S TV news కు స్వాగతం.
ఒక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రావాలా సిద్ధార్థ, మా ప్రజలతోటి మాట్లాడాలా, మా కార్య మా కార్యకర్తలని కలవాలా అంటే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా మంది నాయకులు ఉన్నారు. కానీ ప్రతిపక్షాలను విమర్శించాలన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భుజాలపైన వేసుకోవాలన్నా ఎందుకులే అని చెప్పి ఒక అడుగు వెనక్కేస్తుంటారు. తెలుగుదేశం పార్టీ గురించి ఏమన్నా మాట్లాడితే తిరిగి విమర్శిస్తారేమో, జనసేన పార్టీ గురించి మాట్లాడితే మా కుటుంబ సభ్యుల్ని ఏమన్నా అంటారేమో, చిన్న చిన్న పిల్లలతోటి తిట్టిస్తారేమో అని చెప్పి నాయకులందరూ వెనకడుగు వేస్తుంటారు. కానీ అంబటి రాంబాబు గారు అట్లా కాదు. ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని మాటలు అనిపించుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా ఏమన్నా అంటే తిరిగి స్పందించేదానికి, విమర్శించేదానికి, మాట్లాడేదానికి ముందుండే వ్యక్తులలో అంబటి రాంబాబు గారు ఒకరు. పార్టీ కోసం పార్టీ కోసం అంత నిజాయితీగా పనిచేస్తారు కాబట్టి ఆయన పిలిచిన వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఒక ముఖ్యమైన విషయం ఏమిరా అంటే, ఈ నెల పదవ తేదీన అద్దంకిలో సిద్ధం సభ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మొన్ననే మాకు అనంతపురంలో కూడా సిద్ధం సభను ఏర్పాటు చేశారు. సిద్ధం సభను ఏర్పాటు చేసి గ్రామాలలో జనాల దగ్గరికి పోయి జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పెట్టారు, మనం పోవాలా అని చెప్పి అడిగితే యాభై మందిని రమ్మంటే వంద మంది వస్తున్నారు, వంద మందిని రమ్మంటే రెండు వందల మంది వస్తున్నారు. బస్సులు పంపించుకుంటే రాళ్ళు తీసుకొని కొడతాం, ఎందుకు పంపారు మమ్మల్ని అని అడుగుతున్నారు. దానికి కారణం ఏమిరా అంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఈ రోజు రాష్ట్ర ప్రజలకి అంత నమ్మకం ఉంది, అంత ప్రేమ ఉంది, అంత అభిమానం ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆరు నెలలైంది బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి ఆరు నెలలైంది. సూపర్ సిక్స్ అని పెట్టి ఆరు నెలలైంది. కానీ దాని గురించి ఎక్కడ కూడా చర్చ అనేది లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఎప్పుడు విడుదల చేస్తాడా, ఏమేమి చెప్తాడా అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆతృతగా ఎదురు చూస్తారు. ఎందుకు ఎదురు చూస్తారంటే మాట చెప్తే చేస్తాడు కాబట్టి, మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటాడు కాబట్టి. చాలా మంది నన్ను కూడా అడుగుతున్నారు, అన్నా ఆ పక్క టీడీపీ, జనసేన, బీజేపీ అందరూ ఏకమైనారన్నా, ఏమన్నా మీ నమ్మకం అని అడుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పైనే మా నమ్మకం. ఎన్ని కష్టాలు అవమానాలు ఎదురైనా వెన్ను చూపకుండా పోరాడుతున్న కార్యకర్తల పైనే మా నమ్మకం. మంచితనాన్ని, నిజాయితీని ఎప్పుడు కూడా వెన్ను తట్టి ప్రోత్సహిస్తున్న ఈ రాష్ట్ర ప్రజలపైనే మా నమ్మకం. అన్నిటికన్నా ముఖ్యంగా పులివెందుల పులి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన మా నమ్మకం. ఇంకా ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి, కేవలం నలభై రోజులు మాత్రమే ఉన్నాయి ఎన్నికలకి. తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్పాలా? రుణమాఫీ అని చెప్తే మీరు చెప్పులు తీసుకొని కొడతారు. డ్వాక్రా రుణమాఫీ అంటే మా మహిళలు చీపురు కట్టలు తీసుకొని కొడతారు. నిరుద్యోగ భృతి అంటే యువకులు కొడతారు. ఏం చెప్పినా కూడా కొట్టడం గ్యారంటీ. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి చంద్రబాబు నాయుడు? సామధాన భేద దండోపాయాలన్నీ కూడా ఉపయోగిస్తారు. దాంట్లో ఏం రా అంటే ఎర్ర బుక్కు పెట్టుకున్నా ఎవరిని కూడా వదిలిపెట్టారని చెప్పి భయపించే కార్యక్రమాలు పెట్టారు. భువనేశ్వరి గారిని ఏం అనకపోయినా నా భార్యను తిట్టారని చెప్పి ఏడ్చుకుంటూ తిరుగుతాడు నారా చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు నా పైన అక్రమ కేసులు పెట్టారని చెప్పి రాష్ట్ర ప్రజలను నమ్మించే పనిలో పడ్డారు. అందరూ కూడా ఒక విషయం గుర్తు పెట్టుకోండి అన్నా, సమాజంలో దౌర్జన్యం చేయడం ఎంత తప్పో దౌర్జన్యం చేసిన వాడిని ప్రశ్నించకపోవడం కూడా అంతే తప్పు. ఈ రోజు రాష్ట్రంలో Chandrababu Naidu skill development scam చేశాడు, ఇన్నర్ రింగ్ రోడ్డు స్కామ్ చేశాడు, అమరావతిలో భూ కుంభకోణం చేశాడు, ఇసుక పాలసీలో దోచుకుని తిన్నాడు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి దొంగలకు అమ్ముకున్నాడు. ఇన్ని చేసిన చంద్రబాబు నాయుడిని లోపల వేయాలా లేదా? నన్ను అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేశారని చెప్పి ఊరంతా తిరిగి చెప్తాడు నారా చంద్రబాబు నాయుడు. నాయనా, నువ్వు చేసింది స్వాతంత్ర సమరయోధుల పోరాటం కాదు, నువ్వు చేసింది దొంగతనం. దొంగతనం చేసి వాడిని ఎక్కడికి పంపిస్తారు? అదే పనే జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి అన్న, సమాజంలో ఎప్పుడైనా కూడా బలవంతుడికి సపోర్ట్ చేసావు అనుకో నీకు శత్రువులు ఉండరు, బలహీనుడికి సపోర్ట్ చేసావు అనుకో నీకు శత్రువులు ఉంటారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మా ఊర్లోనే ఒక పేరు వచ్చిన ఫ్యాక్షన్ లీడర్ ఉన్నారు. ఆ ప్రాంతం అంతా కూడా ఆ ఫ్యాక్షనిస్టును చూస్తే భయపడతారు. మనం కూడా పోయి ఆ ఫ్యాక్షనిస్టుకు చేతులు కలిపినామనుకో మనకి ఏ ఇబ్బందులు ఉండవు. మనం కూడా పోయి ఆ ఫ్యాక్షనిస్టులకు ముడుపులు చెల్లించుకున్నామనుకో మనకి ఏ ఇబ్బందులు ఉండవు. మనం కూడా పోయి ఆ ఫ్యాక్షనిస్ట్ అడుగులకు మడుగులు ఎత్తినామనుకో మనకి ఏ ఇబ్బందులు ఉండవు. కానీ ఆ ఫ్యాక్షనిస్టుకు ఎదురు తిరిగి నిలబడి ప్రజలకు అండగా నిలబడినామనుకో మనకు శత్రువులు ఉంటారు. మన లైఫ్ కి, మన ప్రాణానికి రిస్క్ ఉంటుంది. కానీ ప్రజలు మాత్రం నిన్ను హీరోగా చూస్తారు. ఈ రోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చేసిన తప్పులకు కానీ, రామోజీరావు చేసిన తప్పులకు కానీ, పవన్ కళ్యాణ్ చేసిన తప్పులకు కానీ, లోకేష్ చేసిన తప్పులకు కానీ జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించి వాళ్ళతో లోపాయకార ఒప్పందం కుదుర్చుకున్నాడు అనుకో, ఆయనకు రిస్క్ ఏముంది?
ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ సొమ్ములు కార్పొరేట్ వ్యక్తులకు కానీ ఇచ్చినాడు అనుకో, ఆయనకు రిస్క్ ఏముంది? ఏమీ లేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ సొమ్ముని మొత్తం తీసుకొని వచ్చి పేద ప్రజలకు పంచినాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఉండనీయకూడదని చూస్తున్నారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకోవాల్సినంత బాధ్యత ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారి కోసం పోరాడాల్సినటువంటి బాధ్యత ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి ముఖ్యమంత్రి చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరిది? దానికోసమే ఈ రోజు మనమందరం కూడా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో వేలంపాట మొదలైంది. వేలంపాట ఎట్టేస్తారో తెలుసా? ఒకడు పది అంటే ఇంకొకడు పదకొండు అంటాడు, ఒకడు పదకొండు అంటే ఇంకొకడు పన్నెండు అంటాడు. కానీ తెలుగుదేశం పార్టీలో టికెట్లు తీసుకునేటోళ్ళు లేక రివర్స్ టెండరింగ్ మొదలైంది. చంద్రబాబు నాయుడు చెప్పినాడట, ఒరే యాభై కోట్లు ఎవరికి ఇచ్చినాడంటే వాడికే టికెట్ ఇచ్చే సమరాన్ని అట. ఎవడు ముందుకు రాలే, మళ్ళా తగ్గించినాడు. రే నలభై కోట్లు ఎవరికి ఇస్తే వాడికే ఇచ్చే సమరా టికెట్ అన్నాడు. మళ్ళా ఎవడు తీసుకోనికి రాలే, ముప్పై కోట్లు అన్నాడట. ముప్పై కోట్లు ఎవడిస్తే వాడికి ఇచ్చే సమరా ఇది ఫైనల్ అన్నాడట. అయినా ఎవడు రాగా, ఒరే ఆ వైసీపీ నుంచి ఎవడైనా వస్తాడేమో చూడరా, వానికి ఇద్దాం బీఫామ్ అని చెప్పి మన పార్టీ నుంచి వచ్చిన వాళ్ళని తీసుకొని బీఫామ్ ఇచ్చే దుస్థితికి దిగజారిపోయినాడు నారా చంద్రబాబు నాయుడు. ఆ చంద్రబాబు నాయుడు ఒక్కడు మీ దగ్గరికి రాలేక పవన్ కళ్యాణ్ ఎంట పెట్టుకొని వచ్చినాడు. ఆయన కూడా ఎవరు ఓటేసే పరిస్థితి లేదు. ఓటేసే పరిస్థితి లేక ఆయన సానుభూతి కావాలి, ఆయనకు సానుభూతి కావాలని చెప్పి ఏం చెప్తాడు? భీమవరంలో గాజువాకలో ఓడిపోతే ఆ బాధ ఎట్టుంటుందో మీకు తెలుసా అంటున్నాడు. పరీక్ష రాసిన పిల్లాడు ఫెయిల్ అయితే ఆ బాధ ఎట్టుంటుందో మీకు తెలుసా అంటున్నాడు. పవన్ కళ్యాణ్ గారు పరీక్షలో ఫెయిల్ అయితే విద్యార్థికి బాధ ఉంటుంది. ఎప్పుడు విద్యార్థి పొద్దున్నే ఐదు గంటలకు లేచి ట్యూషన్కు పోయి ఏడు గంటలకు వచ్చి స్కూల్కు పోయి ఎనిమిది గంటల నుంచి ఐదు గంటల వరకు కష్టపడి చదువుకొని మళ్ళా ఆరు గంటలకు ఇంట్లోకి వచ్చి ఆరు గంటల నుంచి పొద్దున వరకు మళ్ళీ చదువుకొని మూడు వందల అరవై ఐదు రోజులు కష్టపడి చదువుకొని ఫెయిల్ అయితే విద్యార్థికి బాధ ఉంటుంది, విద్యార్థి తల్లిదండ్రులకు బాధ ఉంటుంది, విద్యార్థికి చదువు చెప్పిన గురువులకు బాధ ఉంటుంది. కానీ కాపీ కొట్టి పాస్ కావాలనుకునేటువంటి ఫెయిల్ అయితే ఎవరికైనా బాధ ఉంటుందా? ఈ రోజు భీమవరంలో ఓడిపోయినావు కదా పవన్ కళ్యాణ్, గాజువాకలో ఓడిపోయినావు కదా పవన్ కళ్యాణ్, ఓడిపోయిన రోజు నుంచి ఈ రోజు వరకు భీమవరానికి కానీ గాజువాక కానీ ఒక్క రోజైనా పోయినావా? భీమవరంలో కానీ గాజువాకలో కానీ ఏ సందు ఎక్కడుందో నీకు తెలుసా? ఏ గ్రామం ఎక్కడుందో తెలుసా? ప్రజలలో ఉండి పోరాడేటోడే నాయకుడు, ప్రజల కష్టాలు తీర్చేవాడే నాయకుడు, ప్రజల కోసం ప్రాణాలను పణంగా పెట్టి పనిచేసేవాడే నాయకుడు. వచ్చి మైకు పట్టుకొని ఐదు నిమిషాలు మాట్లాడు.
గట్టి గట్టిగా అరిచి వెళ్ళిపోయేటోడు నాయకుడు కాదు, ప్యాకేజీ తీసుకొని పోయే పనికి మాలినోడు అంటారు నా దృష్టిలో. ఎందుకు మీకు అందరికి ఈ మాట చెప్తున్నానంటే, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఈ రోజు ఏమంటున్నాడంటే, బీజేపీని టీడీపీని కలపడానికి నేను ఎంత కష్టపడుతున్నానో మీకు తెలుసా అంటున్నాడు. బీజేపీని టీడీపీని కలపడానికి నేను ఎంతమంది కాళ్ళు మొక్కుతున్నానో మీకు తెలుసా అంటున్నాడు. నువ్వు గాన పోలవరం కోసమో, ప్రత్యేక హోదా కోసమో, ప్రత్యేక ప్యాకేజీ కోసమో, విశాఖకు రైల్వే జోన్ కోసమో నువ్వు గాన బీజేపీ కాళ్ళు మొక్కింటే ఈ రాష్ట్ర ప్రజలు నిన్ను అభిమానించేవాళ్ళు. కానీ తెలుగుదేశం పార్టీ కోసం పోయి మోడీ కాళ్ళు పట్టుకున్నావు చూడు, ఆ రోజే నువ్వు నీ జనసేన పార్టీ ఈ రాష్ట్రంలో చచ్చిపోయింది. నేనేమనుకునేవాడిని అంటే, ఒరే ఈ చంద్రబాబు నాయుడు జనసేన పార్టీని ఉండనియర్రా, ఎలక్షన్ అయిపోయిన వెంటనే ఆ జనసేన పార్టీని వెన్నుపోటు పొడిచి చంపేస్తాడని అనుకునేటువంటి. కానీ నా అంచనాలను మించిపోయినాడు చంద్రబాబు నాయుడు. ఎన్నికలు రాకముందే చంపేశాడు జనసేన పార్టీని. కేవలం ఇరవై నాలుగు సీట్లు ఇచ్చి కేవలం ఇరవై నాలుగు సీట్లు ఇచ్చి ఈ రాష్ట్రంలో ఉండే నూట యాభై ఒక్క సీట్లలో జనసేన పార్టీని లేకుండా చేశాడు. పవన్ కళ్యాణ్ కూడా ఏమని ఒప్పుకున్నాడు, నా పార్టీలో కేవలం ఇరవై నాలుగు మంది మంచోళ్ళు ఉన్నారు, మిగతా నూట యాభై ఒక్క మంది చేతగాని వాళ్ళు ఉన్నారని చెప్పి ఒప్పుకున్నాడు. కాబట్టి ఈ రోజు ఎంతమంది కలిసి వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనేది అసాధ్యం. ఎందుకంటే రెండు లక్షల డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు మీ అందరి అకౌంట్లలో వేశాడు కాబట్టి ఖచ్చితంగా వచ్చేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ కానీ ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు కొత్తగా ఒక బ్యాచ్ దింపినారు. ఏం చేస్తున్నారు ఆ బ్యాచ్ అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దగ్గరికి వస్తారు. వచ్చి, అన్న మీ ఊర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా ఉంది కానీ పక్క ఊర్లో బాగాలేదన్నా అంటారు. మళ్ళా పక్క ఊర్లో పోతారు. ఆడ వైసీపీ నాయకులు కాడికి పోయి, ఈ ఊర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండంగా ఉందన్నా, కానీ ఈ పక్క గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాగాలేదు అంటున్నారు. దాంతో నాయకులు ఏమనుకుంటున్నారు, ఒరే మన గ్రామంలో బాగుందేమోరా పక్క గ్రామంలో బాగాలేదేమోరా అని చెప్పి ఆలోచించడం మొదలు పెట్టారు. ఒక్క విషయం గుర్తు పెట్టుకోండి అన్నా, ఈ రాష్ట్రంలో పదహైదు వేల సచివాలయాలు ఉన్నాయి. పదహైదు వేల సచివాలయాలకు కూడా ఒక్కొక్క సచివాలయానికి పది కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, నలభై కోట్లు ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఒకవేళ కానీ మేలు జరగలేదంటే ఈ చొక్కా పట్టుకుని అడగమని చెప్పి చెప్పండి. ఎందుకంటే కన్నా ఓటు అనేది ఓటు అనేది అడగాలి తప్ప అడుక్కోవాల్సినటువంటి అవసరం లేదు. నేను చిన్నప్పటి నుంచి ఒక సిద్ధాంతాన్ని నమ్మినా, చిన్నప్పటి నుంచి ఒక సిద్ధాంతాన్ని నమ్మిన అది ఏంటంటే, ఒక మనిషి కానీ, ఒక సమాజం కానీ, ఒక వ్యక్తి కానీ, ఒక వ్యవస్థ కానీ, చివరికి ఒక రాష్ట్రం కానీ, దేశం కానీ గాడి తప్పినప్పుడు, దారి తప్పినప్పుడు మార్పు అనేది అవసరం. ఆ మార్పుకు ఒక మలుపు అనేది అవసరం. ఆ మలుపుకు ఒక ఆలోచన అనేది అవసరం. ఆ ఆలోచన అనేది ఒక మాటగా రావచ్చు, పాటగా రావచ్చు, ఉద్యమంగా రావచ్చు, విప్లవంగా రావచ్చు. కానీ ఒక మంచి పని కోసం ఒక పార్టీలో, ఒక వ్యక్తి, ఒక సంస్థలో ఏర్పడినప్పుడు ఆ చిన్న బీజమే ఒక మహావృత వృక్షమై కొన్ని వందలు, వేలు, లక్షలు, కోట్ల మందికి నీడనిస్తుంది. అలా ఒక చిన్న ఆలోచన నుండి వచ్చిన చైతన్యమే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆయన తల్లి ఇద్దరితో మొదలుపెట్టిన పార్టీ ఈ రోజు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ముప్పై మంది ఎంపీలతో ఉంది. దానికి కారణం ఆయన ఆలోచన మంచిది కాబట్టి, ఆయన చేసిన కష్టంలో నిజాయితీ ఉంది కాబట్టి. పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టి పదేళ్ళు అయింది, అయినా ఒక్క సీటు కూడా గెలిచలేకున్నాడు. ఆయన కూడా గెలిచలేకున్నాడు. ఎందుకంటే ఆయన ఆలోచనలో నిజం లేదు, ఆయన కష్టంలో నిజాయితీ లేదు కాబట్టి. కాబట్టి మీకు అందరికీ చెప్పే విషయం ఏమిరా అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి ఆశీర్వాదం కూడా అవసరం. ఎందుకంటే రానున్న ఎన్నికలు జరిగేది పేదవాళ్లకు పెత్తందారులకు మధ్యన జరిగేటటువంటి ఎన్నికలు. మా దగ్గర మీడియా ఛానళ్ళు లేవు. రోజు ఒక పార్టీ మారే నాయకులను మేము నమ్ముకోలే. మేము నమ్ముకునేదంతా కూడా పేద ప్రజలను మాత్రమే నమ్ముకున్నాం. మీ అందరి అండ ఆశీర్వాదం మా పైన ఉండేంత వరకు ఎంత పెద్ద కొండను ఢీకొట్టేదానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, అంబటి రాంబాబు గారు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, అవమానం జరిగినా, అధికారమైన ప్రతిపక్షమైన అంబటి రాంబాబు గారంటే care of address Y S R Congress party. కానీ తెలుగుదేశం పార్టీలో ఒక ఆయన ఉన్నారు, కన్నా లక్ష్మీనారాయణ గారు. ఆయన జీవితాంతం పోరాటం చేసింది చంద్రబాబు నాయుడు పైన. కేవలం మూడు అక్షరాల కోసం, ఎంఎల్ఏ ఎమ్మెల్యే అనే మూడు అక్షరాల కోసం ఆయన పెద్దరికాన్ని ఎత్తవై చంద్రబాబు నాయుడు కాళ్ళ కాడ తాకట్టు పెట్టాడు. నిజాయితీగా ఒక పార్టీని, ఒక నాయకుడిని, ఒక సిద్ధాంతాన్ని నమ్ముకున్న అంబటి రాంబాబు లాంటి వాళ్ళు కావాలన్నా? అవసరాల కోసం అవసరాల కోసం కండువాలు పార్టీలు మార్చే కన్నా లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు కావాలా? ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే ఎందుకంటే రానున్న ఎందుకంటే ఎందుకంటే రానున్న నాలుగు రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోని ప్రవేశపెట్టబోతున్నారు. ఆ మేనిఫెస్టోలో ఏం చెప్తాడు? డ్వాక్రా రుణమాఫీ చెప్తాడా? రైతు భరోసా డబ్బులు పెంచుతా అని చెప్తాడా? అమ్మ ఒడి డబ్బులు పెంచుతా అని చెప్తాడా? ఇంట్లో ఎంతమంది పెన్షన్లు ఉంటే అంతమందికి పెన్షన్ పెన్షన్లు ఇస్తా అని చెప్తాడా అనేది ఒక నాలుగు రోజుల్లో చెప్తాడు. కానీ ఒక్క విషయం గుర్తు పెట్టుకోండి అమ్మా, చెప్తే చేస్తాడు. చంద్రబాబు నాయుడు మేము పోయినాక చంద్రబాబు నాయుడు కూడా వస్తాడు.
ఆయన ఉన్నప్పుడు ఇచ్చిన పెన్షన్ వెయ్యి రూపాయలు. కానీ ఇప్పుడేం చెప్తాడు తెలుసా? రే నువ్వు కానీ రెండు పెళ్లిళ్ళు చేసుకుంటే ఇద్దరికి ఇస్తారా పెన్షన్ నేను, రే ఒక్కొక్కరికి కేజీ బంగారం ఫ్రీగా ఇస్తా అని చెప్తాడు.
రే నీకు రోగం రాకుండా కూడా వైద్యం చేపిస్తారా ఆరోగ్యశ్రీ కింద అని చెప్తారు. ఇటువంటి మాటలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా నమ్మద్దండి అమ్మా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఈరోజు బీజేపీతో కలిసినాడు.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బీజేపీతో కాపురం చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు. కాపురం చేయడం మాత్రమే కాదు, ఇద్దరిద్దరు పిల్లల్ని కూడా కన్నాడు. కేంద్రంలో రెండు మంత్రి పదవులు తీసుకున్నాడు, ఇక్కడ రెండు మంత్రి పదవులు బీజేపీ వాళ్ళకి ఇచ్చినాడు. ఐదేళ్లు బీజేపీ వాళ్ళతో కాపురం చేసి రాష్ట్రానికి ప్రత్యేక హోదా తేలా, ప్రత్యేక ప్యాకేజీ తేలా, వెనుకబడిన జిల్లాలకు ఆర్థిక సాయం తేలా, విశాఖకు రైల్వే జోన్ తేలా, ఏమీ కాకుండా మన రాష్ట్రాన్ని నట్టేట ముంచినాడు.
అంతేకాదమ్మా, మా ఆ లోకేష్ పాదయాత్ర చేసుకుంటే మా ఊరికి వచ్చినాడు.
బాగా వర్షాలు పడినాయి నాలుగేళ్ళు. మా ప్రాంతంలో నాలుగేళ్ళు పుష్టిగా వర్షాలు పడినాయి. ఎప్పుడైతే నారా లోకేష్ పాదం అట్లా తగిలాడు
వర్షం
నాలుగేళ్లలో మొదటిసారి కరువు మా ఊర్లలో. అది ఏ రేంజ్కు కరువురా అంటే వెయ్యి అడుగుల లోపల ఉండే బోర్లు కూడా ఇంకిపోయినాయి. మళ్ళా ఇప్పుడు ఏమో వరుణదేవునికి ఫోన్ చేసి చెప్పాలా, ఇప్పుడు వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మళ్ళా వరుణదేవుడు వస్తాడు. పొరపాటున టీడీపీ వచ్చిందని డౌట్ వచ్చినా ఈ జన్మకు రాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచన చేయండమ్మా. రాజు మంచివాడైతే, రాజు మనసు మంచిదైతే, మంచి చేయాలనే ఉద్దేశం ఉంటే ఈ రాష్ట్రానికి కూడా అన్ని మంచిగా జరుగుతాయి. కాబట్టి మీ అందరి ఆశీర్వాదం కోరడానికే ఈరోజు గుండ్లపల్లి గ్రామానికి కూడా రావడం జరిగింది. ఇంత ప్రేమగా ఇక్కడ ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి కూడా నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్. Thank you.